నిన్న భారత సైన్యం పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేయడం, ఉగ్రవాదుల్ని చంపడం విషయంపై మేమందరం కూడా మద్దతు తెలియజేస్తున్నాం ఇండియన్ ఆర్మీకి. ఎందుకంటే వాళ్ళు దాడి చేసి పాపం చాలామంది కుటుంబాలని నాశనం చేశారు. 28 మంది అంటే వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి? కాబట్టి మనం దాడి చేయకపోతే మనల్ని అమాయకులు అనుకుని ఇంకా దాడులు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాడి చేయడం చాలా మంచి పరిణామమే. అదేవిధంగా నిన్న పోలీసులు కూడా చాలా చోట్ల రాత్రి పగళ్ళు నిద్రాహారాలు ఆపి మేమందరం మనశ్శాంతిగా పడుకుంటే వాళ్ళు కాపలాలు కాశారు. నిన్న machilipatnamలో బెల్ కంపెనీ దగ్గర చాలామంది పోలీసులు రాత్రి పగలు నిద్ర లేకుండానే ఉన్నారు. నిన్న ఛాలెంజ్ కోచింగ్ సెంటర్ తరపున వారికి మంచినీటిని కూడా అందించాము అక్కడ ఉన్న బెటాలియన్ మొత్తానికి. కాబట్టి పోలీసులకు మీరు సపోర్టుగా ఉండండి, మన దేశానికి సపోర్టుగా ఉండండి. మనం అందరం ఐకమత్యంగా ఉండాల్సిన రోజు ఇది.